Welcome to Naresh Academy. Union Public Service Commission మరియు ఆంధ్రప్రదేశ్ Public Service Commission Group One and Group Two సంబంధించి జీఎస్ పేపర్ పర్యావరణం ఇంటర్నేషనల్ డే ఆఫ్ ఫారెస్ట్స్ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి వివరణాత్మక విశ్లేషణ. ఒకటి అంతర్జాతీయ అటవీ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు. న్యూ లైన్ ప్రజలకు అటవీ సంరక్షణపై అవగాహన కల్పించేందుకు ఉద్దేశ్యంతో ప్రతి ఏటా మార్చి ఇరవై ఒక్కన అంతర్జాతీయ అటవీ దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తుంది. న్యూ లైన్ థీమ్ రెండు వేల ఇరవై ఐదు ఫారెస్ట్స్ అండ్ ఫుడ్, అడవులు ఆహారం. డొట్ న్యూ లైన్ భవిష్యత్తు తరాల వారికి అడవుల ప్రాముఖ్యతను తెలియజేయాలన్న లక్ష్యంతో ఐక్యరాజ్య సమితికి చెందిన Food and Agriculture Organization F A O మార్చి ఇరవై ఒక్కన ప్రపంచ అటవీ దినోత్సవంగా నిర్వహించాలని పంతొమ్మిది వందల డెబ్బై ఒక్కలో ప్రకటించగా, ఎఫ్ఏఓ సభ్యదేశాలు పదహారువ సర్వసభ్య సమావేశంలో ఆమోదించాయి. డొట్ న్యూ లైన్ రెండు సున్నా ఒకటి రెండులో ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ మార్చి ఇరవై ఒక్కని అంతర్జాతీయ అటవీ దినోత్సవం ఐడిఎఫ్ గా అధికారికంగా ప్రకటించింది. న్యూ లైన్ అంతర్జాతీయ అటవీ దినోత్సవాన్ని మొట్టమొదటిసారిగా అధికారికంగా రెండు వేల పదమూడులో నిర్వహించారు. న్యూ లైన్ ఈ దినోత్సవాన్ని యునైటెడ్ నేషన్స్ ఫోరం మరియు ఐక్యరాజ్య సమితి ఆహార మరియు వ్యవసాయ సంస్థ ఎఫ్ఏఓ సంయుక్తంగా నిర్వహిస్తాయి. డొట్ న్యూ లైన్ ప్రపంచవ్యాప్తంగా అడవులు భూభాగంలో దాదాపు ముప్పై ఒక్క శాతం మేర, మొత్తం నాలుగు పాయింట్ సున్నా ఆరు బిలియన్ హెక్టార్లు విస్తరించి ఉన్నాయి. వీటిపై ఎనభై శాతం జీవరాశులు ఆధారపడి ఉన్నాయి. అడవుల ద్వారా దాదాపు రెండు బిలియన్ మంది ప్రజలు జీవనోపాధి పొందుతున్నారు. అడవుల పరిరక్షణకై అమలవుతున్న అంతర్జాతీయ అటవీ విధానాలు. Dot new line United Nations Strategic Plan for Forest రెండు సున్నా ఒకటి ఏడు రెండు సున్నా మూడు సున్నా. New line New York Declaration on Forests రెండు వేల పద్నాలుగు. New line The Bonn Challenge రెండు వేల పదకొండు. Dot new line United Nations Forest Instrument రెండు వేల ఏడు. New line Collaborative Partnership on Forests రెండు సున్నా సున్నా ఒకటి. Dot new line The United Nations Forum on Forests U N F F రెండు వేలు. Dot new line International Tropical Timber Agreement ITTA పంతొమ్మిది వందల ఎనభై మూడు. Dot new line Convention on Biological Diversity C B D పంతొమ్మిది వందల తొంభై రెండు. Dot new line R E D Reducing Emissions from Deforestation and Forest Degradation. Dot new line F A O's Global Forest Resources Assessment F R A ఒకటి తొమ్మిది నాలుగు ఎనిమిది. పర్యావరణం, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ మరియు భారత ప్రభుత్వ సంబంధిత మంత్రిత్వ శాఖలు అడవుల సంరక్షణకై చేపడుతున్న కార్యక్రమాలు. Dot new line Indian Forest Policy పంతొమ్మిది వందల యాభై రెండు dot new line Forest Conservation Act పంతొమ్మిది వందల ఎనభై dot new line Environment Protection Act of పంతొమ్మిది వందల ఎనభై ఆరు dot new line National Forest Policy పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది dot new line National Afforestation Programme NAP రెండు వేలు new line National Action Programme to Combat Desertification రెండు సున్నా సున్నా ఒకటి new line Scheduled Tribes and Other Traditional Forest Dwellers Recognition of Forest Rights Act రెండు వేల ఆరు dot new line National Agroforestry Policy in రెండు వేల పద్నాలుగు new line Compensatory Afforestation Fund Management and Planning Authority CAMPA Funds రెండు సున్నా ఒకటి ఆరు new line India Ecosystem Services Improvement Project AGIP రెండు సున్నా ఒకటి ఏడు dot new line National Action Plan on Forest Fire రెండు వేల పద్దెనిమిది dot new line P M Van Dhan Yojana P M V D Y రెండు సున్నా ఒకటి ఎనిమిది dot new line Van Dhan Vikas Kendras V D V Ks dot new line India State of Forest Report రెండు వేల ఇరవై మూడు ప్రకారం భారతదేశంలో మొత్తం ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల యాభై ఏడు చదరపు కిమీల మేర అడవులు విస్తరించి ఉన్నాయి. ఇది దేశ భౌగోళిక ప్రాంతంలో ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతంగా ఉంది. Thank you for watching this video. Please like, share, comment చేయండి.